నమస్తే friends, welcome back to Sresta Kitchen. నేను మీ రవలి. ఇవాళ రవ్వ కేసరి రెసిపీ చూపిస్తున్నాను అనమాట. రవ్వ కేసరి ఎప్పుడూ అందరు చేసుకునేదే కదా, సూజీతోని హల్వా. కానీ అప్పుడప్పుడు ఇలా కొన్ని కొన్ని టిప్స్ ఉంటాయండి, అవి మిస్ అయితే కనుక టేస్ట్ అనేది అంత మంచిగా ఉండదన్నమాట. మంచిగా టిప్స్ని పాటిస్తూ మంచిగా టేస్టీగా చేసుకుంటే కనుక సూపర్ యమ్మీగా కుదురుతుంది రవ్వ కేసరి. అందరు కూడా సూపర్ యమ్మీగా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తింటారనమాట. సో ఇది ఈ ఫెస్టివ్ సీజన్లో తప్పకుండా చేసుకోవాల్సిన రెసిపీ కాబట్టి ఈ పర్ఫెక్ట్ రవ్వ కేసరిని ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ ఇవాళ నేను చూపించబోతున్నాను. వీడియో చివరి వరకు చూడండి, ఏ స్టెప్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. సో రవ్వ కేసరి చేసుకోవడానికి నేను ఇక్కడ ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి ముందుగా ఒక 2-3 స్పూన్ల ఆయిల్ తీసుకుంటున్నాను నేను ఇక్కడ. ఆయిల్ ప్లేస్లో మీరు మొత్తం గీనైనా కూడా వేసుకోవచ్చు నెయ్యిని. అలాగే ఆయిల్ వేసుకున్నాక ఇందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేస్తున్నాను నేను ఇక్కడ. ఇలా ఆయిల్ నెయ్యిని వేసుకోవాలనుకుంటే ఇలా వేసుకోవచ్చు, లేదంటే మొత్తం నెయ్యిలో కూడా ఈ రవ్వ కేసరిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా నూనె నెయ్యి మంచిగా వేడయ్యాక ఇందులోకి ఒక 1 కప్ అంతా రవ్వని తీసుకుంటున్నాను నేను ఇక్కడ. బొంబాయి రవ్వ ఉంటుంది కదా, ఉప్మా రవ్వ, అదే రవ్వని నేను ఇక్కడ యూజ్ చేస్తున్నాను. ఇలా రవ్వ అంతా కూడా ఇందులోకి వేసుకున్నాక మంచిగా దోరగా వేంపుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టేసుకొని దీన్ని మంచిగా ఒక 6-7 నిమిషాల సేపు మంచిగా రవ్వని రోస్ట్ చేసుకోవాలి మనము. ఇలా రోస్ట్ చేసుకోవడం వల్ల ఇందులోని ఆ పచ్చిదనం అంతా కూడా పోయి మంచి అరోమాటిక్ స్మెల్ వస్తుంది. అలా స్మెల్ వచ్చేంత వరకు మంచిగా రోస్ట్ చేసుకున్నాక ఇందులోకి వేడి నీళ్ళు వేసుకోవాలి మనం. మంచిగా వాటర్ని బాగా హీట్ చేసుకుని ఇలా హాట్ వాటర్ ఇందులోకి వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఏం ఉండలు లేకుండా ఇలా చక్కగా కలుపుతూ దీన్ని బాగా కుక్ చేసుకోవాలి. కొంచెం సేపట్లోనే ఇది మంచిగా ఉడికిపోతుంది రవ్వ కాబట్టి. చూసారు కదా, ఇలా మంచిగా కలుపుతూ చక్కగా దీన్ని బాగా ఉడికించుకోవాలి. ఇలా ఇది బాగా ఉడికాక ఇందులోకి కలర్ కోసం నేను ఇక్కడ ఆరెంజ్ ఫుడ్ కలర్ వేస్తున్నాను. మనకు కేసరి కలర్ ఉంటుంది కదా, అది వేసుకున్నాను నేను ఇక్కడ. మంచి కలర్ ఉంటుంది, అట్రాక్టివ్గా చూడడానికి చాలా బాగుంటుంది రవ్వ కేసరికి. మీరు కావాలంటే ఆరెంజ్ వేసుకోవచ్చు, లేదా ఎల్లో అయినా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది చూడడానికి. ఇలా కలర్ అంతా కూడా బాగా కలిసిపోయాక ఇందులోకి మనకు రుచికి సరిపడా షుగర్ని వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 3/4 కప్ అంతా షుగర్ వేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ అంతా ఇలాచి పౌడర్ కూడా వేసుకొని ఈ చక్కెర అంతా కూడా రవ్వ కేసరిలో మంచిగా మిక్స్ అయిపోయేలాగా ఇలా బాగా కలిపేసుకుంటే చక్కెర అంతా కూడా చక్కగా మెల్ట్ అయిపోయి మంచిగా అంతటికి కూడా బాగా కలిసిపోతుంది అనమాట. ఇలా చక్కెర కరుగుతున్నప్పుడు ఇంకొంచెం ఇది పలుచగా మారుతుంది ఈ మిశ్రమం. చూసారు కదా, ఇది మంచిగా ఇలా కలుపుతూ బాగా కుక్ చేసుకోవాలి. అడుగంటకుండా మంచిగా లో ఫ్లేమ్లో లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని నేను ఇక్కడ ఒక ప్యాన్లోకి మరి కొంచెం నెయ్యిని వేసుకుంటున్నాను. ఇక్కడ ఒక 2 స్పూన్స్ అంత నెయ్యి వేసుకొని కాజు అలాగే వాటర్ మెలన్ సీడ్స్ కూడా వేసుకొని కిస్మిస్లను కూడా వేసుకొని మంచిగా దోరగా వేంపుకొని ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా మంచిగా హల్వాలోకి వేసేసుకుందాం మనము.
చూసారు కదా, ఇలా మంచిగా రంగు మారేంత వరకు డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేయించుకొని నెయ్యితో పాటు ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఈ రవ్వ కేసరిలో వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాము. చూసారు కదా, ఎంత టేస్టీగా మనకు రవ్వ కేసరి కనిపిస్తుంది. అసలు యమ్మీ యమ్మీగా టేస్టీగా కమ్మటి రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా అంటే చాలా సింపుల్ అండ్ ఎవరైనా కూడా ఈజీగా చేసుకోగలిగే రెసిపీ. ఈ ఫెస్టివ్ సీజన్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఎంత టేస్టీగా ఉంటుందో ఇది అసలు. పూరితో పాటు కూడా ఇది సర్వ్ చేసుకోవచ్చు. పూరి హల్వా లాగా చాలా అంటే చాలా బాగుంటుంది. సూపర్ యమ్మీగా ఉంటుంది. అందరు కూడా ట్రై చేసి చూడండి, సూపర్గా నచ్చేస్తుంది అందరికీ కూడా. ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి మన Sresta kitchen. Thank you.